మాత్రమే లీడ్లో కొనసాగుతుంది. అది ఉత్తరప్రదేశ్కి సంబంధించిన లేటెస్ట్ లీడ్స్. ఇక బీహార్ విషయానికి వస్తే 40 స్థానాలు ఉన్న బీహార్లో అక్కడ బీజేపీకి అక్కడ ఎందుకు ఎడ్జ్ వచ్చిందంటే ఎలక్షన్స్కి ముందు అక్కడ నుంచి నితీష్ కుమార్ తిరిగి ఎన్డీఏలో జాయిన్ అయ్యారు. అక్కడ అందుకనే బీజేపీ ఎక్కువగా అక్కడ హవా కొనసాగిస్తోంది. 13 స్థానాల్లో బీజేపీ లీడ్లో ఉంది. జేడీయూ 15, అంటే ఇద్దరు కలుపుకుంటే 28 పార్లమెంట్ స్థానాల్లో లీడ్ కొనసాగుతోంది. ఎల్ఐపిఆర్వి 5, అలాగే ఎన్డీఏ ప్లస్ 1 స్థానం, ఆర్జేడీ 3 స్థానాలు, కాంగ్రెస్ ప్లస్ ఇండి అంటే రెండు కలుపుకుని 3 స్థానాల్లో అక్కడ బీహార్లో ఉన్న లేటెస్ట్ ట్రెండ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అది. ఇక పశ్చిమ బెంగాల్ కూడా 42 స్థానాలు ఉన్న పెద్ద రాష్ట్రమే. అక్కడ బీజేపీ 10 స్థానాల్లో లీడ్లో కొనసాగుతోంది. ఏఐటీసీ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అది అక్కడ 31 స్థానాల్లో లీడ్లో కొనసాగుతున్న పరిస్థితి. కాంగ్రెస్ కేవలం ఒక స్థానంలో మాత్రమే లీడ్ కనబడుతోంది. ఇక మిగతా ఏ పార్టీలు కూడా అక్కడ ఖాతా తెరవని పరిస్థితే కనబడుతోంది. ఒడిషా విషయానికి వస్తే 21 పార్లమెంట్ స్థానాలున్న ఒడిషాలో బీజేపీ 19 స్థానాల్లో ఈసారి ఎగబాకింది. చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చినట్టు లెక్క. కాంగ్రెస్ కేవలం ఒక స్థానం, జేఎంఎం అక్కడ ఖాతా తెరవలేదు. బీజూ జనతాదళ్ కేవలం ఒక పార్లమెంట్ స్థానంలో మాత్రమే లీడ్ కొనసాగిస్తోంది. ఇతరులు ఎవరు కూడా అక్కడ ఉనికిలో లేని పరిస్థితి. అది ఒడిషాకి సంబంధించిన లేటెస్ట్ ట్రెండింగ్ ఫిగర్స్గా మనం చెప్పుకోవచ్చు. ఇక మిగతా రాష్ట్రం విషయానికి వస్తే మిగతా రాష్ట్రంలో కూడా బీజేపీ కొన్ని స్టేట్స్లో మంచి పర్ఫార్మెన్స్ ఇస్తోంది. ముఖ్యంగా మధ్యప్రదేశ్లో బీజేపీ చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్న పరిస్థితి కనబడుతోంది. అక్కడ దాదాపు క్లీన్ స్వీప్ చేసే దిశగానే వెళ్తోంది. అది మనం ఇప్పటివరకు చూస్తున్న పరిస్థితి. ఇక ఆంధ్రప్రదేశ్లో డిక్లేర్ అయిన స్థానాలకి సంబంధించి కూడా నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అక్కడ అనపర్తి ఎమ్మెల్యేగా బీజేపీ నుంచి పోటీ చేసిన నల్లమల్లి రామకృష్ణారెడ్డి అక్కడ విజయం సాధించినట్టుగా కూడా మనకి వివరాలు వస్తున్నాయి. ఒకసారి ఆంధ్రప్రదేశ్ పార్లమెంట్ చూద్దాం. 25 పార్లమెంట్ స్థానాలను ఆంధ్రప్రదేశ్లో గతంలో వైసీపీ 22 స్థానాలతో అత్యధిక ఎంపీ సీట్లు గెలిస్తే ఇప్పుడు కేవలం 4 స్థానాల్లో మాత్రమే అక్కడ లీడ్ కనబడుతోంది. ఇక బీజేపీ 3, టీడీపీ 16, జేఎస్పీ జనసేన పార్టీ అంటే 16 + 2 18 + 3 21 స్థానాల్లో అక్కడ కూటమి లీడ్లో కొనసాగుతుంది. ఇవి ఇప్పటివరకు ఉన్న లేటెస్ట్ ట్రెండ్స్. ఒకసారి మనం న్యూస్ లైవ్ చూద్దాం. శిరీష, కొలీగ్ శిరీష మీకు న్యూస్ బులెటిన్ అందిస్తారు. తర్వాత మళ్ళీ డిస్కషన్ కంటిన్యూ అవుతుంది. Over to Sirisha.
నమస్కారం, వార్తలకు స్వాగతం. ముందుగా ఈనాటి ముఖ్యాంశాలు చూద్దాం. మూడోసారి అధికారం దిశగా ఎన్డీఏ 290కి పైగా స్థానాల్లో ఆధిక్యం, 240 స్థానాల్లో ముందంజలో ఉన్న బీజేపీ గెలుపు దిశగా కేంద్ర మంత్రులు. దక్షిణాదిన ఎన్డీఏ కూటమికి మెరుగైన ఫలితాలు, మొత్తంగా 221 స్థానాల్లో ముందంజ, 100కు పైగా స్థానాల్లో ఆధిక్యంలో కాంగ్రెస్.
తెలంగాణలో కాంగ్రెస్ బీజేపీ మధ్య పోటాపోటీ ఫలితాలు. చెరో 8 స్థానాల్లో ముందంజ, ఖాతా తెరవని బీఆర్ఎస్. ఏపీలో సైకిల్ జోరు, 134 స్థానాల్లో ఆధిక్యం, సత్తా చాటిన జనసేన, పోటీ చేసిన అన్ని స్థానాల్లో లీడ్. ఘోర పరాభవం దిశగా వైఎస్ఆర్సీపీ. భారీ నష్టాల్లో మార్కెట్ సూచీలు, ప్రారంభం నుంచే కొనసాగిన నష్టాలు, 35 లక్షల కోట్ల మదుపర్ల సంపద ఆవిరి. దేశవ్యాప్తంగా ఎన్నికల ఫలితాల్లో బీజేపీ మెజార్టీ స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతోంది. మొత్తం 543 స్థానాలకు గాను ఎన్డీఏ కూటమి 290కి పైగా స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతుండగా బీజేపీ ఒక్కటే 240 స్థానాల్లో ముందంజలో నిలిచింది. ఇక ఇండియా కూటమి కూడా 221 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతుండగా కాంగ్రెస్ పార్టీ 100 స్థానాల్లో ముందు వరుసలో నిలిచింది. బీజేపీ తరఫున పోటీ చేసిన పలువురు ప్రముఖులు ముందు వరుసలో నిలిచారు. ప్రధాని నరేంద్ర మోదీ వారణాసి నుంచి ఆధిక్యంలో కొనసాగుతుండగా మంత్రులు రాజ్నాథ్ సింగ్, నితిన్ గడ్కరీ, కిరణ్ రిజిజు, పీయూష్ గోయల్, అనురాగ్ సింగ్ ఠాకూర్లతో పాటు మండి నుంచి పోటీ చేసిన కంగనా రనౌత్ కూడా ఆధిక్యంలో ఉన్నారు. ఢిల్లీలో మొత్తం 7 స్థానాలకు 7 చోట్ల బీజేపీ ఆధిక్యం ప్రదర్శిస్తోంది. ఛత్తీస్గఢ్లోనూ మొత్తం 11 స్థానాలకు గాను 10 చోట్ల బీజేపీ అభ్యర్థులే లీడ్లో ఉన్నారు. కాంగ్రెస్ సీనియర్ నేత రాహుల్ గాంధీ తాను పోటీ చేసిన 2 స్థానాల్లో అగ్రస్థానంలో కొనసాగుతున్నారు. రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల ఫలితాల్లో బీజేపీ మెజార్టీ స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతోంది. సికింద్రాబాద్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఆదిలాబాద్లో గోదాం నాగేష్, నిజామాబాద్లో ధర్మపురి అరవింద్, చేవెళ్లలో కొండా విశ్వేశ్వరరెడ్డి, కరీంనగర్లో బండి సంజయ్, మహబూబ్నగర్లో డీకే అరుణ, మల్కాజ్గిరిలో ఈటెల రాజేందర్ ఆధిక్యంలో కొనసాగుతున్నారు. భువనగిరి నుంచి కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ రెడ్డి, ఖమ్మంలో రఘురామిరెడ్డి, మహబూబాబాద్లో బలరాం నాయక్, నాగర్ కర్నూలులో మల్లు రవి, నల్గొండలో కందుకూరు రఘువీర్రెడ్డి, పెద్దపల్లిలో గడ్డం వంశీకృష్ణ, వరంగల్లో కడియం కావ్య, జహీరాబాద్లో సురేష్ షెట్కర్ ఆధిక్యంలో కొనసాగుతున్నారు. ఇక ప్రతిపక్ష బీఆర్ఎస్ మెదక్ నియోజకవర్గంలో మాత్రమే ఆధిక్యంలో నిలిచింది. హైదరాబాదు నియోజకవర్గంలో ఎంఐఎం మరోసారి తన పట్టు నిలుపుకుంటూ ఆధిక్యంలో కొనసాగుతోంది.
ఏపీలో మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ అంచనాలను తలకిందులు చూస్తూ ఎన్డీఏ కూటమి భారీ మెజారిటీ దిశగా దూసుకుపోతోంది. మొత్తం 175 అసెంబ్లీ స్థానాలకు గాను 151 చోట్ల కూటమి అభ్యర్థులు ఆధిక్యంలో ఉండగా అధికార వైఎస్ఆర్సీపీ 22 స్థానాలకే పరిమితమైంది. టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, బీజేపీ తరఫున సుజనా చౌదరి, రామకృష్ణ కృష్ణంరాజు ఆధిక్యంలో కొనసాగుతున్నారు. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ ఆధిక్యంలో ఉన్న ఆ పార్టీకి చెందిన మెజార్టీ మంత్రులు, సీనియర్ నేతలు పరాజయం దిశగా పయనిస్తున్నారు. ఇక పార్లమెంటు స్థానాలను వైఎస్ఆర్సీపీ 3 స్థానాలకే పరిమితం కాగా కూటమి 22 స్థానాల్లో ఆధిక్యం కొనసాగిస్తోంది. ఇక 173 అసెంబ్లీ, 25 పార్లమెంటు స్థానాల్లో పోటీ చేసిన కాంగ్రెస్ పార్టీ ఏమాత్రం ప్రభావం చూపలేకపోయింది. మెజారిటీ స్థానాల్లో నోటాతో పోటీ పడే స్థాయికే పరిమితమైంది. ఏపీలో తెలుగుదేశం కూటమి స్పష్టమైన ఆధిక్యత ప్రదర్శించడంతో ఆ పార్టీ శ్రేణులు సంబరాలు జరుపుకుంటున్నారు. పార్టీ కార్యాలయం దగ్గరకు భారీగా చేరుకున్న కార్యకర్తలు బాణాసంచా కాలుస్తూ స్వీట్లు పంచుకుంటూ సంబరాలు జరుపుకున్నారు. చంద్రబాబు కాబోయే సీఎం అంటూ నినాదాలు చేశారు. చంద్రబాబు చిత్రపటాలకు పాలాభిషేకాలు చేస్తూ పరస్పరం అభినందించుకుంటూ సంబరాలు జరుపుకున్నారు. దేశవ్యాప్తంగా ఎన్నికల ఫలితాల సరళిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నట్లు సీఈసీ రాజీవ్ కుమార్ తెలిపారు. ప్రతి కౌంటింగ్ కేంద్రం దగ్గర కేంద్ర ఎన్నికల అబ్జర్వర్లు స్వయంగా పర్యవేక్షిస్తున్నారని అన్నారు. కౌంటింగ్ సమయంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా ఆయా పార్టీల నేతలు అబ్జర్వర్లను సంప్రదించవచ్చని ఆయన తెలిపారు.
हमारे सारे सेंट्रल ऑब्जर्वर्स बैठे हुए हैं। हर काउंटिंग सेंटर में एक सेंट्रल ऑब्जर्वर है जो वहां बैठा हुआ है, वो सर्टिफाई करेगा रिजल्ट को हर राउंड के, उसी के बाद डिक्लेयर होगा। हमारा एजेंट है वो, हमारे मतलब आईज एंड ईयर्स वहां बैठे हुए हैं, हम उनके सबके कॉन्टैक्ट में हैं और कहीं से भी कोई प्रॉब्लम आएगी हमारे सेंट्रल ऑब्जर्वर्स को बताएंगे, कैंडिडेट्स वहां मौजूद हैं वो लोग, और हमारे पास आएगी बात तो उसको इमीडिएट ठीक करेंगे। कोई गलती करने की संभावना नहीं है, सबको सख्त हिदायतें दी गई हैं। लेकिन अगर कोई कहीं से किसी को शक है, कोई शिकायत आती है तो बताएं हमें, एविडेंस के साथ हम लोग इमीडिएट कार्रवाई करेंगे। वो कंटिन्यूअस अपडेट हो रहा है, वो डायरेक्ट डाटा फीड करते हैं सेंटर्स से, हर टेबल से, और हर राउंड के बाद वो कंटिन्यूअस फीड हो रहा है।
और और कब तक सर तस्वीर साफ हो जाने की उम्मीद?
अब ये तो शुरू हो गया है, फर्स्ट राउंड के रिजल्ट आने शुरू हो गए हैं, 9 बज चुके हैं। सारी टीम हमारी रात भर 2-3 दिन से यहीं काम कर रही है, सो रही है यहीं पर, और आ जाएगा अब धीरे धीरे खुल ही जाएगा।
Thank you sir.
రాష్ట్రంలో కంటోన్మెంట్కు జరిగిన ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ ఆధిక్యంలో కొనసాగుతోంది. ఆ పార్టీ నుంచి